చేపల పులుసును ఏ విధంగా తయారు చేశానో ఈ వీడియోలో చూద్దాం. 2 కేజీల చేపలను ఇలా బూడిద వేసుకొని శుభ్రంగా తోముకున్నాను. బాండీలో ఆయిల్ వేసుకొని కాగాక ఉల్లి తరుగు, కరివేపాకు, పచ్చిమిర్చి తరుగు వేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మసాలా పొడిని వేసుకున్నాను. ధనియాలు, వెల్లిపాయ, కొబ్బరి, అల్లం, మిరియాలు, కొత్తిమీర అన్నీ మెత్తగా గ్రైండ్ చేసుకొని ఇలా వేపిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా ఇలా ఫ్రై చేసుకున్నాను. టమాటా ముక్కలన్నీ మగ్గిన తర్వాత తగినంత కారము, రుచికి సరిపడా ఉప్పు, పసుపు వేసుకొని అందులోకి చింతపండు పులుసు వేసుకొని తెర్లిన తర్వాత అన్నీ కడిగిన చేప ముక్కలన్నిటినీ అందులో వేసుకొని కొద్దిసేపు ఉడకనిచ్చుకోవాలి. తర్వాత కొత్తిమీర వేసుకొని ఉడకనివ్వాలి. ఈ వీడియో నచ్చితే కనుక Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరో మంచి వీడియోతో.